హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా జస్ట్ 10-15 నిమిషాల్లో హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఉండే వాటితోనే ఈ స్పాంజ్ లాంటి దోశలను చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఒకటికి బదులుగా 4 తింటారు, అంత బాగుంటుంది. ఈ దోశల్ని మీకు ఇష్టమైన ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే కంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు అటుకులని తీసుకోండి. మీ దగ్గర సన్నవి దొడ్డువి ఏ అటుకులు ఉంటే వాటిని తీసుకోండి. ఇప్పుడు దాంట్లోకి వాటర్ పోసుకొని ఒకసారి శుభ్రంగా అటుకులని క్లీన్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసుకొని వాటర్ అంతా వంపేసుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు పెరుగు కానీ మజ్జిగ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని 10 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోండి. 10 నిమిషాల్లో మంచిగా అటుకులు రవ్వ మంచిగా నానిపోతుంది. 10 నిమిషాల తర్వాత చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. ఇది కొంచెం గట్టిగా అయింది చూడండి. మనకి రవ్వ ఇంకా అటుకులు పెరుగును పీల్చుకొని కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా నానిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. అంతా ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు అందులోకి కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మనం దోశపిండి ఏ విధంగా అయితే మిక్సీ పట్టుకుంటామో మెత్తగా అదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, పిండి అనేది ఎంత మెత్తగా మిక్సీ పట్టానో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి స్పాంజ్ లాంటి దోశలు వస్తాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. ఇప్పుడు ఆ వంట సోడా పైన కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకున్నారంటే వంట సోడా పిండిలో ఈజీగా తొందరగా మంచిగా కలిసిపోతుంది. ఇప్పుడు పిండిని ఈ విధంగా గరిటెతోని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. మీకు గనుక గట్టిగా అయిందనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని మనం దోశ పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది బాగా వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 గరిటెల పిండి వేసుకొని సెట్ దోశలాగా వేసుకోండి. కొద్దిగా మందంగా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ దోశల్ని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. మనం దోశ వేయంగానే చూడండి బబుల్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా కొద్దిగా కాలిన తర్వాత దీనిపైన 1 టీ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది 1 టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ ఈ విధంగా తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీకు కావాలంటే ఒక సైడ్ కూడా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు సైడ్లు కాల్చుకుంటున్నాను. ఇదే విధంగా మిగతా పిండిని కూడా కొద్దిగా వేసుకొని సెట్ దోశలాగా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు.
మంచిగా రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకున్నారంటే మన స్పాంజీ లాంటి మెత్తటి దోశలు రెడీ అయిపోతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో తెలుస్తుంది కదా. జస్ట్ 10-15 నిమిషాల్లో ఈ దోశలు మీకు రెడీ అయిపోతాయి. మార్నింగ్ టైంలో టైం లేని వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, వర్కింగ్ ఉమెన్స్ కానీ చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ దోశలు. తొందరగా అయిపోతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.